పెన్షనర్స్కి చెల్లింపు 30% IR ప్రకటన అనే ఒక సంచలన బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. పెన్షనర్స్కి సంబంధించి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రావడమే జరిగింది. ముఖ్యంగా మనకి ఈ యొక్క 2025 ఎండింగ్ నుంచి మనకి కీలక ప్రకటన అయితే ఇక్కడ అమలు కాబోతుంది. ఇక్కడ చూడొచ్చు, పెన్షనర్ల జీతభత్యాలు నిర్ణయించడమే జరుగుతుంది. దీంతో దాదాపు 1,20,00,000 మందికి పైగా మనకి ఉద్యోగులు పెన్షనర్లకి లబ్ధి పొందనున్నారు అని చెప్పి, ముఖ్యంగా మనకి 8వ వేతన కమిషన్కి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం ఆమోదించిన నేపథ్యంలో మనకి వచ్చే ఏడాది జనవరిలోగా మనకి ముఖ్యంగా అమల్లోకి వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఈ నేపథ్యంలో పెన్షన్, గ్రాట్యుటీ, డిఏ వంటి ఇతర ప్రయోజనాలు కూడా భారీగా పెరగనున్నాయి. ముఖ్యంగా పెన్షనర్స్ భారీగా అయితే ఇక్కడ లబ్ధి అయితే పొందనున్నారు. అదేవిధంగా మనకి ఈ యొక్క పాత పిఆర్సీ బకాయిలు, ఇతర బకాయిలు, లీవ్ ఎన్కాష్మెంట్, ఈఎల్స్ ఎన్కాష్మెంట్, జీపీఎఫ్ సంబంధించి ముఖ్యంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్కి సంబంధించి మనకి కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్టుగా ఒక తాజా సమాచారం చూస్తున్నాం. ముఖ్యంగా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నట్లుగా, ముఖ్యంగా ఐఆర్కి సంబంధించి 30% ప్రకటన చేయాలి అని చెప్పి మనకి ఒక తాజా ప్రకటన అయితే చూస్తూ ఉన్నాం. సో ముఖ్యంగా దీనిపై ఏపీ ప్రభుత్వం ఒక మంచి ప్రకటన అయితే చేయబోతున్న సమాచారం. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next one.